వైకుంఠము. ఆ స్వామి యొక్క ఛత్ర రూపము మూడు వేదముల ప్రతీకయే గరుత్మంతుడు. గరుత్మంతుడు అంటే వేదములే గరుత్మంతుడు. గరుత్మంతుడు రెక్కల మీద కూర్చొని ఊరేగుతాడని కాదు స్వామి, అంటే వేదస్వరూపుడు. వేదమును గురించి చెప్పితే గరుత్మంతుని గురించి చెప్తున్నారంటే గరుత్మంతుడు వేగంగా వెళ్తాడుగా, రెక్కలు పెద్దగా ఉంటాయిగా, రెండు రెక్కలు ఉంటాయిగా.
ఉంటాయి.
కర్మ జ్ఞానమే రెండు రెక్కలు. గరుత్మంతుడికి రెండు రెక్కలు ఉన్నాయి కదా, కర్మ జ్ఞానం. ఆ కర్మ జ్ఞానము రెండు రెక్కలు, వెనకాల తోక ఉందిగా, ఆ తోకయే వెనకాల ఉండేటువంటి పుచ్చమే బ్రహ్మ. కర్మ జ్ఞానము రెండు రెక్కలైతే వెనకాల ఉండే తోక బ్రహ్మ. ఆత్మస్వరూపం యొక్క జ్ఞానం అంటే జ్ఞానానికి సంబంధించి ఆత్మస్వరూపం అనేది అక్కడ. కాబట్టి గరుడోత్సవం అంటే అది కర్మ జ్ఞానము రెండింటిని తెలుసుకుని కర్మ జ్ఞానములు రెండింటితో అధిరోహించి ఎవడైతే ముందుకు ప్రయాణం చేస్తున్నాడో వాడిప్పుడు గరుత్మంతుని పైన
ఉన్నాడు.
ప్రయాణిస్తుంది.
ఇప్పుడు విష్ణువు ఒకడే నా గరుత్మంతుని మీద ప్రయాణం చేసేవాడు. కర్మజ్ఞానములు రెండు ఎవడైతే తెలుసుకున్నాడో
వాడు ప్రయాణిస్తాడు.
వాడు విష్ణువు పైన, సారీ, గరుత్మంతుని పైన ఊరేగుతున్నవాడే.
గరుత్మంతుడు.
అంటే కర్మయోగము జ్ఞానయోగము రెండున్నాయి. కర్మయోగమును చేయాలి, జ్ఞానయోగమును తెలుసుకోవాలి. ఆ రెండింటిని ఎట్లా అనేటువంటిది తెలుసుకుని ముందుకెళ్లాల్సి ఉంటుంది. ఆత్మస్వరూపుడైన భగవంతుని ఎప్పుడునూ విడిచి ఉండని శక్తి స్వరూపిణియే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అంటే ఏమిటి అంటే మన శక్తి సామర్థ్యం ఉందే, ఆ శక్తియే లక్ష్మి. భగవంతునకు పార్షదులలో ముఖ్యుడు సుప్రసిద్ధుడు అయిన విశ్వక్సేనుడే పాంచరాత్రాది ఆగమ రూపుడు. అణిమ మహిమ మొదలైన అష్టసిద్ధులచే నందనందాది యనమండుగురు ద్వారపాలకులుగా వ్యవహరింతురు. అంటే 8 మంది ద్వారపాలకులట. ఎవరు ఆ 8 మంది ద్వారపాలకులు అంటే అష్టసిద్ధులు. పొద్దున్న కూడా చెప్పుకున్నాం అష్టసిద్ధులు. అష్టసిద్ధులే
వాడు.
ద్వారపాలకులు. ఇప్పుడు అష్టసిద్ధులు కావాలన్నా మనకే అష్టసిద్ధులు అయితే ద్వారపాలకులుగా ఉండిపోతాం. ఆత్మస్వరూపంగా మిగలన్నా లేకపోతే ద్వారపాలకులుగా పోవాలన్నా అది లెక్కేసుకోవాలి, చూసుకోండి బాగా. ఇట్లా ఇవన్నీ ఆ పరమాత్మయే తురీయావస్థయందు అన్నింటికీ సాక్షిభూతుడై సమస్త జ్ఞానములకు అధిష్టాతయగును. ఇప్పుడు సాక్షిభూతుగా ఉండేది ఎవరు? ఆ పరమాత్మే. అంటే ఇప్పుడు సాక్షిగా ఉంటే అదే విష్ణువు అని ఇప్పుడు స్పష్టంగా చెప్పేసినారు లేదా? ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికే. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అని నలుగురు అంటారు కదా.
అవును సార్.
ఆ నలుగురే విశ్వ, తైజస, ప్రాజ్ఞ, తురియ అవస్థల యందు ప్రకాశితుడగును. స విశ్వ తైజస ప్రాజ్ఞస్తురియ ఇది వృత్తిభిః అర్ధేంద్రియాశయ జ్ఞానైర్భగవాన్ పరిభావ్యతే. అంగోపాంగాయుధ కల్పైర్భగవాన్స్త చతుష్టయం బిభర్తి స్మ చతుర్మూర్తి భగవాన్ హరిరీశ్వరః. అవి శ్లోకాలు కూడా చదివినాను. వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న పురుష స్వయం అనిరుద్ధ ఇది బ్రహ్మన్ మూర్తి వ్యూహోభిధీయతే. వాళ్ళు ఇప్పుడు విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు, తుర్యుడు అని చెప్పడం కోసమనే వీళ్ళు నలుగురు పేర్లు చెప్పారు. నువ్వు విశ్వడు, విశ్వడు ఎప్పుడు? జాగ్రత్త అవస్థలో ఉండేది విశ్వడు, స్వప్నావస్థలో ఉండేది తైజసుడు, సుషుప్తిలో ఉండేది ప్రాజ్ఞుడు, తురీయుడుగా ఉండేది ఆత్మస్వరూపము. వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఆ విశ్వ తైజస ప్రాజ్ఞ తురీయులే వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అనేటువంటి పేర్లతో పిలుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని ఏడ తెచ్చేది మనం? వాళ్ళని సపరేట్గా పెట్టి పూజలు చేసుకుంటూ కూర్చుంటారు ఇక్కడ. కాబట్టి కరెక్టే, తెలియనప్పుడు అది కరెక్టే. ఇప్పుడు మనం తెలుసుకొని ఈ భావంలోకి వస్తే పరమాత్మ ఎక్కడున్నాడు ఇప్పుడు?
ఉన్నారు.
కాబట్టి ఆత్మస్వరూపమును తెలుసుకుని ఆ ఆత్మభావనలో మనం స్థిరం కావాలి. ఏమంటే అర్థమవుతుందా? అది రావడం కోసమనే మనం విగ్రహారాధన చేసుకుంటూ ఆ దీనికి పోతున్నాం. ఒక్కటి చాలు, ఒక జాగాలో చాలు చేస్తే భగవంతునికి పూజ ఒక చేసుకుని మళ్ళీ మన మనస్సును శుద్ధి చేసుకుని బ్రహ్మభావనలో స్థిరం కావాలా. సరే, ఈరోజుకి చాలు, మళ్ళీ తెలుసుకుందాం. హరి ఓం తత్సత్. ఓం. ఇది మీకు కూడా కావాలంటే, ఎవరికైనా కూడా కావాలంటే, ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే మనం వీడియో కూడా చేస్తున్నాం, ఎవరైనా చూసే వాళ్ళు కూడా చూసుకోవచ్చు. మీరు కూడా కావాల్సింటే మీ వాళ్ళకు కూడా చెప్పండి కావాలంటే. శ్రీమద్ భాగవత మహాపురాణం శ్రీ వేదవ్యాస మహర్షి ప్రణీతం. ఇది గోరఖ్పూర్ వాళ్ళది, నేనేమి కల్పించినటువంటి వాళ్ళదేమి కాదు. ఇది గోరఖ్పూర్ వాళ్ళకు సంబంధించినటువంటి శ్రీమద్ భాగవత మహాపురాణం వేదవ్యాస మహర్షి రాసినటువంటి. ఇందులో శ్లోకాలు ఉన్నాయి, అర్థము ఉంది. అవి చూసి ఇంతవరకు నేను చెప్పినాను, కానీ నేనేం నా సొంత కపోల కల్పన ఏమీ చెయ్యలేదు. ఎందుకంటే మీరు ఎట్లన్నా చూపిస్తే కొద్దిగా నమ్ముతారనే ఉద్దేశంతో చెప్తున్నా. కాబట్టి తెలుసుకోవడమే మనం చేయాల్సిన పని. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం.
స్వామీజీ.
హరి ఓం.